హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు నేను మీతో ఒక డిఫరెంట్ వీడియోతో మీ ముందున్నాను ఫ్రెండ్స్. అది షుగర్ వ్యాధిగ్రస్తులకి చాలా అవగాహన కలిగించే వీడియో ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మొదటి నుంచి చివరి వరకు వీడియోని చూడండి, అది మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ముందుగా ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్ళిపోదాము. మధుమేహ వ్యాధిగ్రస్తులు సహజంగా వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడు ఇదివరకు రోజుల్లో అయితే మనకి ల్యాబ్స్ ఉండేవి ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళినప్పుడు మాన్యువల్గా బ్లడ్ టెస్ట్ చేసి వాళ్ళ యొక్క షుగర్ స్థాయిలు ఎంత ఉన్నాయి అనే అనేది టెస్ట్ ద్వారా మనకి రిపోర్ట్ వచ్చేది. కానీ గత కొంతకాలంగా మనకి గ్లూకోమీటర్ అనే ఒక మిషన్ అనేది సహజంగా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ గ్లూకోమీటర్తో టెస్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. అయితే ఈ గ్లూకోమీటర్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఎవరికి వాళ్ళు టెస్ట్ చేసుకోవచ్చు. కానీ ఎవరైతే బయటకు వెళ్ళి మెడికల్ షాప్స్లో కానీ ఆర్ఎంపీల దగ్గర కానీ షుగర్ స్థాయిలు కొంచెం తక్కువైనవి లేదా పెరిగినాయి అనుకున్నప్పుడు ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అలా వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే గ్లూకోమీటర్లో మనకి గ్లూకోమీటర్లో కొన్ని స్ట్రిప్స్ ఉంటాయి, గ్లూకోజ్ స్ట్రిప్స్ ఉంటాయి, అలాగే నీడిల్స్ ఉంటాయి. ఆ నీడిల్స్ని మనం లాన్సెట్ అని చెప్పి అంటాము. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇది లాన్సెట్ అనమాట. సో ఇది ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ నీడిల్ కనిపిస్తుంది కదా, ఈ నీడిల్ ఇది నీడిల్ ఫ్రెండ్స్. ఈ నీడిల్ని టెస్ట్ చేయడానికి ఆర్ఎంపీలు కానీ మెడికల్ షాప్లో కానీ సహజంగా ఒకే నీడిల్ని అందరికీ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఈ నీడిల్ అనేది చాలా ప్రైస్ తక్కువే ఉంటుంది, ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్కి వచ్చేస్తుంది. అయితే ఇది మార్చకుండా ఉంటే కనుక చాలా పెద్ద ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇదివరకు రోజుల్లో పాతకాలంలో గవర్నమెంట్ హాస్పిటల్లో సేమ్ నీడిల్ని అందరికీ యూస్ చేసేవారు. ఒకళ్ళకి చేసి తర్వాత అదే నీడిల్ని పక్కన వారికి కూడా ఇంజెక్షన్స్ అనేవి చేస్తూ వచ్చారు. కానీ ఈ మధ్య కాలంలో అంటు వ్యాధులు లైక్ హెచ్ఐవి కానీ బ్లడ్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అన్నమాట, అంటే రక్తం ద్వారా సంక్రమించే వ్యాధులు ఎక్కువైపోవడం వల్ల డిస్పోజబుల్ నీడిల్స్ అనేవి మార్కెట్లోకి రావడం జరిగింది. కానీ మనకి తెలియకుండానే ఈ గ్లూకో మెడికల్ షాప్స్కి వెళ్ళినప్పుడు ఈ ఆర్ఎంపీలు సేమ్ నీడిల్ని ఎక్కువగా ఒకరికి పొడిచి ఒకవేళ అదే నీడిల్ని కనుక వేరే వాళ్ళకి చేసినట్లయితే కనుక ఖచ్చితంగా బ్లడ్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ చాలా భయంకరమైన వ్యాధులు లైక్ హెచ్ఐవి కానీ లేకపోతే హెపటైటిస్ ఇలాంటివన్నీ బ్లడ్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనమాట.
ఒకళ్ళ నుంచి ఇంకొకరికి సంక్రమించే ఛాన్సెస్ చాలా అధికంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే జాగ్రత్త వహించి గ్లూ మెడికల్ షాప్లో చేయించుకున్న, ఇంట్లో చేసిన, కొంతమంది చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇంట్లో గ్లూకోమీటర్ ఉంది కదా మేము చేసుకుంటామని సేమ్ నీడిల్ని యూజ్ చేస్తూ ఉంటారు ఇంట్లో రిలేటివ్స్ వచ్చినప్పుడు. కానీ ఆ అలా ఆ విధంగా చేయకండి ఫ్రెండ్స్. నీడిల్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. ఒకవేళ మీరు టెస్ట్ చేసుకోవాలి అని బయటికి వెళ్ళినట్లయితే మీ దగ్గర గ్లూకోమీటర్ లేకుండా ఉండి బయటికి మెడికల్ షాప్స్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తే కనుక ఖచ్చితంగా మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే అందులో ఉన్న నీడిల్ని మార్చండి అని చెప్పండి. దానివల్ల పెద్ద ప్రమాదకరమైన జబ్బుల నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ బయటపడచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న అవగాహన కల్పించడానికి చేసిన వీడియో. ఖచ్చితంగా షుగర్ వ్యాధిగ్రస్తులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో యూట్యూబ్లో ఇంతవరకు ఎవరూ చేయలేదు. ఈ వీడియో చూసి మీరు జాగ్రత్త పాటిస్తారని, మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Thank you for watching my video. Bye friends.